జీవితంలో మరింత మెరుగ్గా ఉండేందుకు కొత్త లక్ష్యాలను నిర్దేశించుకొని ఉన్నత శిఖరాలను చేరుకోవడానికి క్రిస్మస్ పండుగ నుండి మంచి నిర్ణయాలు తీసుకోవాలని ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరూ ఆరోగ్యం, ఆనందం, సంపద, జ్ఞానం, శాంతి, శ్రేయస్సుతో మానవాళికి మంచి కలగాలని మనస్ఫూర్తిగా యేసుప్రభుకి ప్రత్యేక ప్రార్థనలు చేస్తున్నామని పేర్కొన్నారు.
విజయవాడ ఆర్సీఎం చర్చ్లో క్రిస్మస్ పండుగ వేడుకలను పురస్కరించుకుని విద్యుత్ దీపాలతో ఆర్సీఎం చర్చ్ను ముస్తాబు చేశారు. క్రీస్తు జననాన్ని తెలియజేస్తూ క్రైస్తవ మందిరాల వద్ద పశువుల పాకలు ఏర్పాటు చేసి బొమ్మలతో అలంకరించారు. ప్రతి ఒక్కరూ భక్తి శ్రద్ధలతో కొవ్వొత్తులు వెలిగించి వారు కోరిన కోర్కెలు తీరాలని యేసు ప్రభువుని ప్రార్థించారు. ఆర్సీఎం చర్చ్లో జరుగుతున్న నూతన సంవత్సర వేడుకలకు ఉన్నతాధికారులు, ప్రముఖులు చర్చ్లో పాల్గొని ప్రత్యేక ప్రార్థనలు చేశారు. క్రైస్తవ సోదరులు పెద్ద ఎత్తున తరలి రావడంతో ఆర్సీఎం చర్చ్ సందడిగా మారింది. ఈ సందర్భంగా ఆర్సీఎం చర్చ్ ఫాదర్ సందేశం ఇచ్చారు. రాష్ట్రంలో ఆరోగ్య పరిస్థితులపై మహమ్మారి కరోనా నుండి కోలుకునేందుకు ప్రతి ఒక్కరూ జాగ్రత్తలు తీసుకోవాలని కోరారు. రాష్ట్ర ప్రజలకు, పేదలకు వైద్యం అందేలా ప్రభుత్వాలు మరిన్ని నిర్ణయాలు తీసుకోవాలని కోరారు. కార్పొరేట్ వైద్యం పేదలకు అందకపోవడం వల్ల అనేక సమస్యలు తలెత్తుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. మనుషుల మధ్య స్వార్థం పెరగటం వల్ల మానవులు పూర్తిగా ప్రమాదంలో పడుతున్నారని చెప్పారు. ఈ నూతన సంవత్సరంలో ప్రజలందరూ ఆరోగ్యంగా ఉండాలని యేసు ప్రభువుని ఆరాధించాలని కోరారు.
G News channel వీక్షకులందరికీ క్రీస్తు జయంతి శుభాకాంక్షలు. విజయవాడ నగరంలో ఉన్నటువంటి క్రైస్తవ ప్రధాన దేవాలయాలలో వన్ టౌన్లో ఉన్నటువంటి సెయింట్ పీటర్స్ కో కెథీడ్రల్ దేవాలయం, ఇక్కడ ఉన్నటువంటి ఈ విచారణ చాలా ప్రాముఖ్యమైనది. ఈ పండుగ సందర్భంగా ఇక్కడ అనేక ఏర్పాట్లు చేయటం జరిగింది. ఈరోజు రాత్రి 10:30 గంటలకు క్రీస్తు జయంతి ఆరాధన, జాగరణ ప్రార్థన మొదలవుతుంది. క్రిస్మస్ అంటే అందరికీ ఆనందం, ఒక క్రైస్తవులకు మాత్రమే కాకుండా లోకమంతా సంతోషాన్ని ఇచ్చేటటువంటి గొప్ప పండుగ ఇది. క్రైస్తవ మతంలో ఉన్నటువంటి గొప్పతనం ఏంటంటే, దేవుడే తనను తాను రిక్తుని చేసుకుని మానవుడిగా ఈ లోకంలో జన్మించినటువంటి సందర్భాన్ని క్రిస్మస్ పండుగగా క్రైస్తవులందరూ కూడా జరుపుకుంటూ ఉన్నారు. దేవుడు మానవులను ప్రేమించి ఈ లోకానికి తానే ఒక మానవుడిగా వచ్చినటువంటి గొప్ప సంఘటన. ఆ పండుగను ప్రపంచమంతా కూడా మరి మతాభిప్రాయాలు లేకుండా అందరూ కలిసి చేసుకునేటటువంటి ఒక గొప్ప పండుగ ఈ క్రిస్మస్ పండుగ.